హాయ్ అండి, హలో నమస్తే, welcome to Shivasatya's kitchen. ఈరోజు మనకి ఈ సీజన్లో దొరికే ఎర్ర క్యారెట్ ఇంకా ముల్లంగితో ముక్కలు వేసి చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే వీటిని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ అనమాట. ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకుని ఒక మందపాటి గిన్నెని కానీ బాండీని కానీ పెట్టుకుని ముందుగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేనైతే హాఫ్ టీ స్పూన్ మెంతులు అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాలు కూడా వేసుకుని ఒక అర నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే ఇలా ప్యాన్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు వీటికి మనం 1 టీ స్పూన్ ధనియాలు, అలాగే 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ సోంపు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ వాము కూడా వేసుకుని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. అయితే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. అలాగే ఆయిల్ కూడా ఏం యూస్ చేయక్కర్లేదు. ఇలా ప్యాన్ ఫ్రై చేసుకుని పక్కకు పెట్టేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుని పౌడర్ చేసి రెడీ పెట్టుకోవాలి. పౌడర్ అయితే చిన్న బరకగా ఉండేటట్లు చూసుకోండి, మరీ మెత్తగా కాకుండా. ఇప్పుడైతే ఈ ముక్కలు వేయడానికి నేను ఇక్కడ ఒక పెద్ద క్యారెట్ని తీసుకున్నానండి. క్యారెట్కి పైన తొక్క తీసేసి ఇలా పొడుగ్గా ఒక అంగుళం సైజు ముక్కల్లో తరుక్కున్నాను అనమాట. అలాగే 3 మీడియం సైజు ముల్లంగిని కూడా తొక్క తీసేసి ఇలా పొడుగ్గా ముక్కలు తరిగి పెట్టుకున్నాను. అలాగే ఇందులోకి ఒక 5 పచ్చిమిరపకాయల్ని సగానికి కట్ చేసి మరలా చీలికలుగా చేసి పెట్టానన్నమాట. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మనం ఒక బౌల్లోకి వేసేసుకుని మనం మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు అలాగే సాల్ట్ కూడా వేసుకుని కలిపేసుకోవాలి. ఇక్కడ నేను రుచికి సరిపడా వేస్తున్నాను. ఒకవేళ మీకు తక్కువైనట్లయితే తర్వాత మనం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే ఒక 2 టీ స్పూన్స్ సాల్ట్ వరకు వేసానండి నేను. అవన్నీ వేసేసి కలిపేసుకున్న తర్వాత మనం ఇందులోకి నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 నిమ్మకాయల రసం తీసి రెడీగా పెట్టుకుంటున్నాను. ముందుగా మనం ఇందులో కలపడానికి కొద్దిగా ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేస్తున్నాను. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ ఇంగు వేసుకుని నూనె కాచుకుని ఉంచుకోవాలండి. నూనె చూసారా, ఇంగు నూనె కాగిపోయింది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం ముక్కలకి కలుపుకోవాలన్నమాట. మనం ముందుగా ఈ ముక్కల్లోకి తీసి పెట్టుకున్న నిమ్మరసాన్ని వేసి కలిపేసుకోవాలి. అలాగే నూనె చల్లారిన తర్వాత ఈ ఇంగు నూనె కూడా ఇందులోకి వేసేసి బాగా కలిసిపోయేటట్లు మొత్తం కలిపేసుకుని మనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే మిక్సీ జార్లో గ్రైండ్ చేశాను, మీరైతే రోట్లో కూడా దంచుకోవచ్చు. చూసారా, ఇలా చిన్న బరకగా గ్రైండ్ చేసుకున్న పొడిని కూడా ఇందులో వేసేసుకుని మొత్తంగా మనం కలిపేసుకుంటే మనం ముక్కలు రెడీ అయిపోయినట్టేనండి. అయితే వీటిని మనం ఈవినింగ్ ప్రిపేర్ చేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్కి ఊరి చాలా బాగుంటాయి. నేనైతే ఇక్కడ నైట్ ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే మీరు మార్నింగ్ ప్రిపేర్ చేసుకుంటే ఈవినింగ్ కల్లా ఊరిపోతాయి అన్నమాట.
ఇప్పుడు నేను ఈవినింగ్ ప్రిపేర్ చేస్తున్నాను అన్నాను కదా, మళ్ళీ మార్నింగ్ కూడా ఇందులోకి ఒక నిమ్మకాయ రసాన్ని యాడ్ చేస్తానండి. నిమ్మరసం ఏంటంటే మనకి ముందు సరిపోయినట్టు అనిపిస్తుంది, యాడ్ చేసిన తర్వాత తర్వాత తగ్గుతుంది పులుపు, కొద్దిగా పుల్లగా ఉంటేనే బాగుంటాయి. అందువల్ల నేను మార్నింగ్ కూడా మళ్ళీ ఒక నిమ్మకాయ రసాన్ని యాడ్ చేస్తాను. నిమ్మకాయ రసం యాడ్ చేసేసిన తర్వాత వీటిని మనం చక్కగా మిక్స్ చేసేసుకుని ఏదైనా గ్లాసు కంటైనర్లో స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు కూడా చక్కగా వాడుకోవచ్చు. ఇక్కడ నేనైతే నిమ్మరసాన్ని యాడ్ చేసేసి మళ్ళీ చక్కగా అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఒక గ్లాస్ కంటైనర్లోకి తీసుకుని స్టోర్ చేశాను అనమాట. వీటిని అయితే మనం 1 వీక్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా యూస్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా రెసిపీని ట్రై చేయండి. Thank you.